ఇదిగోండి అక్కు అన్నో, మీరు ఎప్పుడైనా యూరోప్లో తిరిగేటప్పుడు అట్టా దేశాలు తిరిగేదానికి రైళ్ళు ఎక్కేదానికి ట్రైన్ స్టేషన్లో వెళ్తున్నా ఆడబ్బా నాయన రెస్టారెంట్లో ఈపు విమానం మూత మోగద్ది. దానికే ఆడ సూపర్ మార్కెట్లు ఉంటాయి. ఈ లెక్కన రెవే అని ఎడికా అని రకరకాల సూపర్ మార్కెట్లు డిఎంలు అట్టా. ఆడైతే మనకి తక్కువలో చవకగా సులభంగా సలాడ్లు కొనుక్కోవచ్చు, మనమే సలాడ్లు చేసుకోవచ్చు, బ్రెడ్ ముక్కలు కొనుక్కోవచ్చు, పండ్లు కొనుక్కోవచ్చు. ఎయిర్ బిఎన్బి లాంటి ఇల్లులు తీసుకున్నప్పుడు పండ్లతో పాటు కూరగాయలు కూడా దొరుకుతాయి తక్కువ రేట్లో, అవి కొనుక్కోవచ్చు. ఇంకా మాట్లాడితే దానేమో బొడవ అట్టా సోడాలు, అదే పెప్సీ గిప్సీతో పాటు నాకు ఇష్టమైన బియరు హెల్ బియర్ అది కూడా దొరకద్ది, అవి కొనుక్కోవచ్చులే టక్కా ముక్కాతో పాటు. ఇంకా పేస్ట్లు బ్రష్లు అట్టా షాంపులు గీంపులు ప్రతిదీ దొరకద్ది. ట్రావెలింగ్కి కావాల్సిన కిట్టు. ఇంకా పోతే ఇట్టా ఫ్రూట్ సలాడ్లు కూడా దొరకతాయి, రకరకాలు ఇవన్నీ కొనుక్కోవచ్చు చవకగా చీపుగా. ఇదిగో బిస్కెట్లు దాంతోపాటు బ్రెడ్లు అన్నీ దొరకతాయిలే. మేమేందంటే అట్టా అన్నీ చూసుకోవడమే కాకుండా కావాల్సిన బ్రెడ్లు కేకులు అన్నీ ఎవరి పాటికి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నాం. నేనైతే ఈ వాటర్ బాటిల్ కోహ్లీ తాగుతాడు అట్లే ఆ వాటర్ బాటిల్ నాలుగు బ్రెడ్లు అయ్యి ఇవి కొనుక్కున్నాను. ఎవ్లాన్ అనే వాటర్ బాటిల్, ఇవియాన్ ఇవియాన్ అనే వాటర్ బాటిల్ కోహ్లీ తాగుతాడంట. ఇట్టా గూగుల్లో చూసేనులే, అది అంత ఒక యూరోనే. నా కూతురు అయితే మామిడి తాండ్ర చూయింగ్ గమ్లు కొనుక్కుంది. నా పెళ్ళాం అయితే మూడు వందలు పెట్టేసి ఓడెమ్మో బొడవ ఈ చిన్న శాండ్విచ్ కొనుక్కుంది, ఫుల్ హెల్దీ అంట, రెండు వందల తొంభై రూపాయలు. ఇకపోతే నేనైతే నాలుగు వందలు అదే నాలుగు వందల రూపాయలు పెట్టి కొనుక్కున్నాయని నా కూతురు అయితే మూడు యూరోలు పెట్టి కొనుక్కుంది. నేనైతే బ్రెడ్ ముక్కలు తిని అట్టా ట్రైన్ కోసం కాసుకుంటా. మర్చిపోయా, నిన్న ఒక పెద్ద వీడియో, నిన్న కాదులే పొద్దున్నే ఒక పెద్ద వీడియో పెట్టి అది చూడండి, ఏ దేశానికి వెళ్తానో దాంట్లో తెలిసిపోద్ది.